హాయ్, హలో, నమస్తే. నా పేరు mallela narsimulu. మేము చాలా రోజుల నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నాం, కానీ మేము ఒక్క ప్లాట్ కూడా అమ్మలేకపోతున్నాం. మాకు అసలు బయర్సే రావడం లేదు. అసలు మేము రియల్ ఎస్టేట్ చేయాలా, ఇంకేదైనా వేరే పని చేసుకోవాలని చెప్పేసి చాలామంది అట్లా ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలాంటి సమస్యకు నేను ఒక మంచి పరిష్కారం నేను నేను మీకు చెప్పబోతున్నా, ఒకసారి చూడండి. సో మీరు రియల్ ఎస్టేట్ చేస్తే మీరు ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఫస్ట్ మీరు రియల్ ఎస్టేట్ చేస్తే మీరు ఏదైతే వెంచర్ను చూస్తారో ఆ వెంచర్కు సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలు ఖచ్చితంగా వాట్సాప్ స్టేటస్ పెట్టండి. వాట్సాప్ స్టేటస్ ఇది నంబర్ వన్ పాయింట్. మీరు ఖచ్చితంగా పెట్టాలి, ప్రతిరోజు, మర్చిపోవద్దు. ఎందుకు పెట్టాలో నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత రెండో పని ఏం చేయాలంటే, మీరు మీకు తెలిసిన వ్యక్తులతోని మీ యొక్క వెంచర్స్ ఉంటుంది కదా, మీ వెంచర్స్, మీ బ్రోచర్స్ అన్నీ కూడా నీకు తెలిసిన వ్యక్తులతోని వాట్సాప్లో ఒక గ్రూప్ పెట్టుకొని వాట్సాప్లో ఒక గ్రూప్ పెట్టుకొని వాళ్ళందరికీ వీటిని పంపాలి. పంపించి వాళ్ళతో చెప్పండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్లాట్ అమ్మిరు అనుకో, ఎంతో కొంత మీకు అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్లో మీరు కనుక మీకోసం స్టేటస్ పెట్టిన వ్యక్తులకు డబ్బులు ఇవ్వండి. ప్లాట్ అమ్ముడు పోతేనే, పోకముందు మనం ఇవ్వలేం కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నీవు ఒక పది మందికి చెప్పినావు, ఈ పది మంది స్టేటస్ పెడతారు. నీ స్టేటస్ ఒక వంద మంది చూస్తారు అనుకో, నీ స్టేటస్ ఒక వంద మంది చూస్తే ఈ పది మంది స్టేటస్ కూడా ఒక్కొక్క వంద వంద మంది చూస్తారుగా, అవునా కాదా? వంద ఇంటూ వంద ఎంత అవుతుంది? పదివేల మంది అవుతుంది, అంతేనా లెక్క? అవునా కాదా? సో ఈ పదివేల మంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినాం కదా, మీరు ఒక్కొక్కళ్ళకు ఇట్లా మీ కింద ఒక టీంని పెట్టుకోవాలన్నమాట. మీరు ఒక గ్రూప్ పెట్టుకొని మీ టీంతో చెప్పండి, అరే మీరు రోజు స్టేటస్ పెట్టుకుంటే మీ స్టేటస్ చూసిన వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ చేసిన వాళ్ళు నాకు కనెక్ట్ చేయండి, వాళ్ళకి తొలకపోయి ప్లాట్ చూపించండి, ప్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ వ్యక్తి కనుక ప్లాట్ కొంటే ఆ వచ్చినటువంటి కమిషన్ డబ్బులు కూడా నేను మీకు ఇస్తానని చెప్పండి. నేను ఇట్లనే చేస్తాను. నా దగ్గర ఒక రెండు వందల మంది ఉంటారు. రెండు వందల రెండు వందల యాభై మంది టీంలో వాళ్ళకు నేను రోజు నా స్టేటస్లు, నా వీడియోలు, నా బ్రోచర్స్ వాళ్ళకి పంపిస్తాను. వాళ్ళు నా కోసం అంటే నా అంటే నా కోసం కాదు, మేము అందరం కలిసి పనిచేస్తాం అన్నట్టు. మేమందరం కలిసి ఒక కుటుంబ సభ్యులు లెక్కుండి మా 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 యొక్క వెంచర్ యొక్క వీడియోస్ అన్ని కూడా మేము స్టేటస్ పెట్టుకుంటాం. సో నేను మా గ్రూప్లో పెట్టేస్తా, అందరు కూడా వాళ్ళు స్టేటస్ పెట్టేస్తారు. వాళ్ళ ఫోన్ కాల్స్ వస్తాయి, ఆ ఫోన్ కాల్స్ వచ్చిన వ్యక్తులు నాకు కనెక్ట్ చేస్తారు. నాకు కనెక్ట్ చేస్తే నేను తీసుకుపోయి వాళ్ళను వెంచర్ను చూపిస్తాను అనమాట. సో మీరు కూడా ఇట్లనే చేయండి, అట్లయితేనే మీకు ఖచ్చితంగా మీ దగ్గరికి లీడ్స్ వస్తాయి. ఇది ఒక మంచి పద్ధతి. సో మరి చాలామంది మీరు అస్సలు కూడా నాకు లీడ్స్ వస్తలేవు, ఎవ్వరు మా దిక్కు చూస్తలేరని నిరాశ చెందొద్దు. ఒక్క రెండు నెలలు మీరు తిన్నా తినకున్నా, ఏం చేసినా ఏం చేయకున్నా కంటిన్యూస్గా మీరు స్టేటస్ పెట్టండి. కంటిన్యూస్గా మీరు స్టేటస్ పెడితే ఏమవుతుందంటే మీరు మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు అని చెప్పి పది మంది తెలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టేటస్ పెట్టారు, మీ స్టేటస్ని ఎంతమంది చూస్తారు అనుకుందాం, ఒక వంద మంది చూస్తారు అనుకోండి. ఈ వంద మంది రోజు మీ రియల్ ఎస్టేట్ గురించే చూడాలి, ఇక వేరే చూడొద్దు వాళ్ళు. అయితే ఈ వంద మంది రోజు మీ రియల్ ఎస్టేట్ మీ స్టేటస్ చూస్తే వాళ్ళ మైండ్లో బాగా గుర్తుండిపోతుంది. ఈ వంద మందిలో ఎవరికైనా ప్లాట్ అవసరం అయితే వాళ్ళు నీకే ఫోన్ చేస్తారు తప్పకుండా. లేదా ఈ వంద మందికి ఎవరన్నా అరే నాకు ప్లాట్ కావాలని చెప్పారు అనుకో, అరే మా mallela narsimulu రియల్ ఎస్టేట్ చేస్తారు కదా అని చెప్పేసి ఈ వంద మందిలో వీళ్ళకి ప్లాట్ అవసరమైనా నీకే ఫోన్ చేస్తారు. లేదా వీళ్ళకి తెలిసిన వాళ్ళు వీళ్ళతో అంటారు కదా మాకు ప్లాట్ కావాలి లేదా నాకు భూమి కావాలని, అప్పుడు కూడా వాళ్ళు నీకే ఫోన్ చేస్తారు. ఇట్లా మీరు ఏం పని చేస్తారో, మీరు చేసే పని, మీరు ఏం పని చేస్తారో మీరు చేసే పని ప్రజలకు తెలియాలి. ఫస్ట్ నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు, నీ చుట్టాలు, మీ బంధువులకు తెలిస్తే వాళ్ళే నీ కస్టమర్స్ అవుతారు. నువ్వు కస్టమర్స్ కోసం ఏడికో పోయి తిరిగే రోజులు పోయినాయి. ఈరోజు అందరి చేతిలో ఫోన్ ఉంది. మనం ఏదో ఒక రూపకంగా ఏదో ఒక విధంగా మీరు జనాన్ని చేరుకోవాలి. అప్పుడే మీరు రియల్ ఎస్టేట్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది మంచి మార్గం, మీరు నన్ను నమ్మండి. మీరు మీరు ఒక మామూలుగా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు అనుకో, మీకు వేరే ఇంకా మీరు సంపాదించే డబ్బులు కనుక మీకు సరిపోతలేవు అనుకో, నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఒక మంచి దారి చూపిస్తా. ఒక రియల్ ఎస్టేట్ మొదలు ఒక నెల రోజుల్లో మనం సక్సెస్ కాలేము, దానికి కొంత టైం పడుతుంది, నెల రెండు నెలలు టైం పడుతుంది. మీరు రోజుకు ఒక గంట చొప్పున ఖచ్చితంగా మీరు కష్టపడితే మీకు ఖచ్చితంగా మీరు కష్టపడితే మీకు ఖచ్చితంగా లీడ్స్ వస్తాయి. ఒక ఒక సండే రోజు రండి నాతో పాటు, టైం పాస్కి రండి, నేనే కార్ అరేంజ్మెంట్ చేస్తా, మా కంపెనీ కార్ ఇస్తుంది, మధ్యాహ్నం భోజనం పెడుతుంది, మంచిగా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పెడుతుంది. టైం పాస్కి రండి నాతో పాటు తీసుకుపోతా, మా రియల్ ఎస్టేట్ వెంచర్ చూపిస్తా, మీకు సొంతంగా సభ్యత్వం ఇప్పిస్తా. ఒక రెండు మూడు సండేలు రండి, మీకు వీలు కాకపోతే రండి చూడండి, రియల్ ఎస్టేట్ గురించి నాలెడ్జ్ పెంచుకోండి, మీకు మీరే డబ్బులు సంపాదించుకోవచ్చు. సో ఇది ఒక మంచి పద్ధతి. తర్వాత సీరియస్గా రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళు చేయాల్సిన ఇంకో రెండో పని ఏంటంటే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. మరి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న మనము మంది ఛానల్ని చూస్తేనో, మంది చేసే జోకులు చూస్తేనో, మంది చేసే కామెడీ చూస్తేనో మన కడుపు నిండదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు మీకు ఒక సెల్ ఫోన్, ఇప్పుడు నా వీడియో మీరు చూస్తున్నారంటే మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందనే కదా. మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే మీరు యాభై శాతం సక్సెస్ అయినట్టే, ఇంకో యాభై శాతం సక్సెస్ కావాల్సి ఉంటుంది. దానికోసం నేను చెప్పినట్టు చేయండి. సీరియస్గా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, ఇందులో మీ యొక్క వెంచర్ లేదా మీ టీం లీడర్ పెట్టేటటువంటి వెంచర్ యొక్క వివరాలను మాత్రమే అప్లోడ్ చేయండి. మీరు నాతో పాటు ఉంటే నేనే వెంచర్కు సంబంధించినటువంటి వీడియోలు షూట్ చేస్తా, నేనే ఎడిట్ చేస్తా, నేనే మీ గ్రూప్లో పెడతా. ఈ నేను మీ గ్రూప్లో పెడతా కదా, ఆ గ్రూప్లో ఉన్నటువంటి వీడియో ఉన్నటువంటి వీడియోలను మీ యొక్క యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. తర్వాత రెండోది ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టా జిఆర్ఏఎం ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకోవాలి. అంటే రియల్ ఎస్టేట్ సీరియస్గా చేసేటోళ్ళు యూట్యూబ్లో కేవలం రియల్ ఎస్టేట్ మీ గురించే ఉండాలి, ఇన్స్టాగ్రామ్లో కేవలం మీ గురించే, మీ రియల్ ఎస్టేట్ గురించే ఉండాలి. అంతే తప్ప ఇతరుల వీడియోలు, మీరు చేసిన డ్యాన్సు, మీరు చేసిన జోక్స్ గురించి పెట్టొద్దు. రియల్ ఎస్టేట్ చేయాలి, డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ప్రత్యేకంగా అవి వీటి రియల్ ఎస్టేట్ కోసం మాత్రమే ఈ ఈ రెండు ఇవి పనిచేయాలి. తర్వాత ఫేస్బుక్ ఫేస్బుక్ ఈ మూడుటిని కనుక మనం ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా నెలకు లక్ష రూపాయలు సంపాదించుకోవడం కష్టమైన పని మాత్రం కానే కాదు. మీరు యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, ఫేస్బుక్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, వాటిని ఏ విధంగా ఎఫెక్టివ్గా వాడుకోవాలి, వాటిని వాడుకొని ఏ విధంగా డబ్బు సంపాదించుకోవాలి అనేటటువంటి డౌట్స్ మీకు ఉంటే కింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేయండి. మీరు నాతో పాటు కలిసి రండి. మీరు డబ్బు సంపాదించుకునే విధంగా మిమ్మల్ని ఒక మీరు మీకు మీరుగా సంపాదించుకునే విధంగా నేను ఒక దారి చూపిస్తా. మీరు కష్ట మీరు మేము మన టీం అందరం కష్టపడి ముందుకు పోదాం. మిగతా సలహాలు సూచనల కోసం నాకు ఫోన్ చేయండి. Thank you very much. మీరు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్, యూట్యూబ్ను ఎట్లా క్రియేట్ చేసుకోవాలనే విషయాలు మీకు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి. లేదా యూట్యూబ్లో కొట్టండి how to create YouTube, how to create Instagram, how to create Facebook అని కొట్టండి. నీ ఫ్రెండ్ ఫోన్ ఒకటి దగ్గర పెట్టుకో, ఒక అర్ధగంట సేపు ఎవరైనా ఇస్తారు కదా వీడియో చూడు, అందులో చూడు నీ ఫోన్లో చేయు, అందులో చూడు నీ ఫోన్లో చేయు. పెద్ద కష్టమే కాదు, ఒక గంట రెండు గంటలు అనుకున్నా ముందు, కానీ ఖచ్చితంగా వర్క్ అయితే వస్తుంది. సరేనా? Thank you very much. Bye.